అనుకంపానిధీం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం.
హలో అండి, ఈరోజు బాగున్నారా? ఈరోజు నేను ఉల్లిపాయ పచ్చడి చేస్తున్నాను. దోశల్లోకి ఇడ్లీలోకి వాడుకుని ఉల్లిపాయ చట్నీ. అది ఎలా చేస్తారంటే, పెద్దవి మూడు ఉల్లిపాయలు అనుకోండి, దానికి కావలసిన వస్తువులు మూడు ఉల్లిపాయలు అనుకోండి, ఒక ఐదు ఎండుమిర్చి చాలు. ఒక ఐదు ఎండుమిర్చి, ఒక ఐదు ఐదు ఎండుమిర్చి, కొంచెం చింతపండు, బెల్లం, పోపుకి ఆవాలు, ఉల్లిపాయలు తరుక్కుని పెట్టుకుంటాం. ఫస్ట్ ఆయిల్ వేస్తాను. కొంచెం ఆయిల్ వేసి ఆవాలు రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసి వేయించేస్తాను. నేను చేసే పద్ధతి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. ఇలా నేను చేస్తాను. ఇలాగా ఇవి వేగిపోయిన ఆవాలు ఎండుమిరపకాయ తీసేస్తాను, పోపు అనమాట. ఇప్పుడు ఇందులో మిగతా వెళ్తే ఎండుమిరపకాయలు వేస్తాను. అంటే ఒక రెండేమో పోపుకి వేసాను, మీ టేస్ట్ని బట్టి ఐదో ఆరు మీరు ఆ ఉల్లిపాయలు బట్టి ఘాటుని బట్టి మీరు తినగలరు అంటే కారం ఎక్కువ వేసుకోవచ్చు. ఉల్లిపాయలు వేయించేసి ముందు మిరపకాయలు వేయించేసి తీసేస్తాను. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు పడేస్తాను.
కొంచెం ఎర్రగా వేగి వేగాలి, కొంచెం పచ్చి వాసన పోయేటట్టుగా, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది అంతే. అందుకు వేగాలి ఉల్లిపాయ. కొంతమంది పచ్చిది వేచకుండా పచ్చి చేసుకుంటారు కానీ పచ్చి వాసనలాగా ఉంటుంది. ఇదైతే మీకు రెండు రోజులు నిలవ ఉంటుంది. ఇది ఎందుకంటే పులుపు వేస్తాం కదా, చింతపండు పులుపు వేస్తాం కదా, అందుకు పాడవదు. జస్ట్ టూ త్రీ మినిట్స్ వేయించుకుంటే చాలు, వేగిపోతుంది.
ఉల్లిపాయల కొలెస్ట్రాల్ అవి తగ్గిస్తుంది.
ఉల్లిపాయ చలవ చేస్తుంది. సమ్మర్లో ఉల్లిపాయ చాలా చలవ చేస్తుంది, కొలెస్ట్రాల్ కరిగిస్తుంది. రోజు యాభై గ్రాములు ఉల్లిపాయ తింటే మంచిది అంటారు. అంచేత కొలెస్ట్రాల్ కూడా కరిగిస్తుంది. అంచేత ఉల్లిపాయ అన్ని రకాలుగాను మంచిది అంటారు. సామె ఉంది కదా, ఉల్లి చేసి మేలు చలి కూడా చేయదు అనేసి. అంటే ఉల్లిపాయ చాలా మంచిది. అయిపోయింది, అయిపోయింది. స్టవ్ ఆపేసాను. ఇప్పుడు దీని మీద నేను సరిపడా ఉప్పు వేసేస్తాను. ఉప్పు సరిపోతుంది. వేసి చల్లారిన తర్వాత గ్రైండ్ చేస్తాను. చింతపండు సరిపడా చింతపండు, చింతపండు సరిపోతుంది దీనికి. చింతపండు బెల్లం వేసి, బెల్లం అక్కర్లేదు, బెల్లం చాలు. బెల్లం వేసి గ్రైండ్ చేసుకుంటాం అంతే, అయిపోయింది. Thank you.
అనేకబాహుదళవక్త్రనేత్రం పశ్యామి త్వాం సర్వతో అనంతరూపం నాంతం న మధ్యం న పునస్తవాధం పశ్యామి విశ్వేశ్వర విశ్వరూపం. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. యత్ర కృష్ణః.